Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ బయోగ్రఫీని చూసి ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంది, కళ్యాణ్ని నిలదీస్తుంది. ఇక కళ్యాణ్ అయితే, అమ్మా నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నాకు అస్సలు నచ్చటం లేదు అని అంటుంటే, మరి ఎలా మాట్లాడాలరా? అసలు నువ్వు నీ స్థాయి అన్నీ మర్చిపోయి ఇదిగో ఈ దరిద్రగొట్టు అప్పుని పెళ్లి చేసుకుని చివరికి ఒక ఆటో డ్రైవర్గా దిగజారిపోయావా? మన ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రైవర్ ఉన్నారు, కానీ నువ్వేంట్రా ఆటో నడపడమేంట్రా అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ని పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే, ఆంటీ మీ అబ్బాయిని మీరు ఏమైనా అడగండి, కానీ నా చెల్లెల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదు అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే స్వప్న మాటలకి ఇక ధాన్యలక్ష్మి అయితే, చూడు స్వప్న, నువ్విక్కడ బాగానే రాహుల్ని పెళ్లి చేసుకుని మహారాణిలాగా ఉన్నావు, నీకు ఏమీ తెలియటం లేదు, కానీ నీ చెల్లెల్ని పెళ్లి చేసుకుని నా కొడుకు అక్కడ చాలా దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు అయితే, చూడండి ఆంటీ, మీరు అనుకున్నట్టు మేమేమీ బాధపడ బాధపడటం లేదు, అలా అని తినడానికి తిండి లేక ఇబ్బంది పట్టం లేదు, మేం చాలా సంతోషంగా ఉన్నాం అని అంటుంటే, నోరు ముయ్యవే, నువ్వు చెప్తే నేను వినడమేంటి? నా కొడుక్కి ఇట్లాంటి దుస్థితి పట్టింది అంటే అది నీ వల్లే కదా అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అప్పుని చడమడ తిడుతుంది. ఇక పక్కన ఉన్న ప్రకాశం అయితే, ధాన్యం ఏంటా మాటలు, కోడలతో ఇలాగైనా మాట్లాడేది అని అంటుంటే, ఏంటండి నా మాటలే మీకు వినిపిస్తున్నాయా? ఇక్కడ జరుగుతుందేమి మీరు చూడటం లేదా? చూశారుగా ఈ దరిద్రాన్ని పెళ్లి చేసుకుని కళ్యాణ్ ఎంత కష్టాలు అనుభవిస్తున్నాడో, చివరికి ఆటో నడుపుతున్నాడు, దీన్ని పోషించడం కోసం వాడు నానా కష్టాలు పడుతున్నాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ప్రకాశం నోరు మూయిస్తుంది. అమ్మా నాకు బాగా అర్థమైంది, ఇంకెప్పుడు ఈ గడప కూడా తొక్కను, నా భార్యని తీసుకుని ఈ చుట్టుపక్కల కూడా కనిపించను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పు భుజం మీద చెయ్యి వేసి దగ్గరుండి తీసుకెళ్తుంటే చూశారుగా వాడెలా మాట్లాడుతున్నాడో, వాడి దరిద్రం గురించి మాట్లాడుతుంటే ఆ దరిద్రాన్ని వెంటేసుకు తిరుగుతా అంటున్నాడు. రేయ్ కళ్యాణ్ ఆగరా అని అంటుంటే కళ్యాణ్ తట్టుకోలేక తన రెండు చేతులతో దండం పెట్టి, అమ్మా తల్లివైపోయావు, ఇంతకు మించి నిన్ను ఒక్క మాట కూడా మాట్లాడలేను అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. కళ్యాణ్ అలా వెళ్ళిపోవడంతో ప్రకాశం అయితే, రే కళ్యాణ్ ఆగరా, మీ అమ్మ గురించి అంతా నీకు తెలిసిందే, ఆవేశపడకు అని అంటుంటే, నాన్న నన్ను క్షమించండి, ఇంకెప్పుడు కూడా ఈ గడప ఎక్కను, నా భార్యని తీసుకుని ఈ చుట్టుపక్కల కూడా కనిపించను. దయచేసి మమ్మల్ని వదిలేయండి. ఈసారి ఆ పండగ ఈ పండగ అని చెప్పి మమ్మల్ని పిలవాలని ప్రయత్నించద్దు అని చెప్పి కళ్యాణ్ అయితే అందరి మన్ అందరికీ క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే, అత్తయ్య మీరు అందరికీ అన్ని విధాలుగా మంచి చెప్తానని అనుకుంటారు కదా, మరి రోజు నా కొడుకు ఇబ్బంది పడుతున్నాడు, వాడి గురించి ఎవ్వరూ ఏమీ మాట్లాడరేంటి అని అంటుంటే ఇక పక్కన ఉన్న సీతారామయ్య, చూడమ్మా ధాన్యలక్ష్మి, నీ బాధేంటో నాకు అర్థమైంది. ఒక్కసారిగా నీ కొడుకు ఒక ఆటో డ్రైవర్గా కనిపించడం నీ మనసు చాలా బాధ పెట్టింది. కానీ వాళ్ళు సంతోషంగా ఉన్నారన్న సంగతి మర్చిపోతున్నావు అని అంటుంటే, మావయ్య గారు మీకు ఎదురు చెప్పాలని ఇలా మాట్లాడటం లేదు, వాడు సంతోషంగా ఉన్నాడని చెప్తున్నాడు, కానీ వాడు వెనక ఎంత కష్టపడుతున్నాడో దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఇక ఇక నా వల్ల కాదు, నేను నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటుంటే పక్కన ఉన్న అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు ధాన్యం, నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి, అసలు ఏం చేయాలని నీ ఉద్దేశం అని అడగడంతో, ఈ ఆస్తిని ముక్కలు చెయ్యాలి, నా కొడుకుకి రావాల్సిన భాగం వాడికి ఇవ్వాలి, అప్పుడే అప్పుడే నా కొడుకు సంతోషంగా ఉంటాడు. నాకు ఇక ఎవరు ఏని చెప్పినా వినదలుచుకోలేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న కావ్య, ఏం మాట్లాడుతున్నారండి, ఆస్తిని ముక్కలు చేయడమేంటి అని అంటుంటే, ఎవరే నువ్వు, నువ్వు నాకు చెప్తున్నావు, నువ్వు ఈ ఇంటి కోడలివా? కాదే, కోడలివైతే ఇదే ఇంట్లో ఉండాలి, కానీ నీ పుట్టింట్లో వెళ్ళి కూర్చోవు. భర్త మాటకి విలువివ్వక, అత్తగారి మాటని గౌరవించక గడప దాటి బయటికి వెళ్ళావు. ఈ నా గురించి, నా కుటుంబం గురించి మాట్లాడే హక్కు అధికారాన్ని కోల్పోయావు. ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యని చడామడ తిడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి ధాన్యలక్ష్మి మాటలకి షాక్ అయిపోతుంది. ధాన్యలక్ష్మి కనిపించదు గాని సూపర్గా మాట్లాడుతుంది. ఈరోజు ఈ గొడవ చూస్తుంటే నైట్ నాకు డిన్నర్ కూడా అవసరం లేదు అని చెప్పి రుద్రాణి తెగ సంబరపడిపోతుంది. పక్కన ఉన్న స్వప్న, ఆంటీ ఏం మాట్లాడుతున్నారు, కావ్య ఇంటి పెద్ద కోడలు, తను కూడా ఈ ఇంటి వారసుడికి భార్య, అది మర్చిపోయి అని అంటుంటే, చూడు స్వప్న, నీకు మా కుటుంబ వ్యవహారాలు సంబంధం లేదు.
నువ్వు రుద్రని కోడలివి, అంటే ఈ ఇంటికి నీకు ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక స్వప్న నోరు మూయిస్తుంటే ఒక్కసారిగా రుద్రానికి ఆవేశం వస్తుంది. ధాన్యలక్ష్మి, చూడు, తను నా కోడలే, కానీ నేను కూడా ఈ ఇంటి మనిషినే అని అంటూ ఉంటే రుద్రాణి, నువ్వు ఇంటి మనిషివని నువ్వు చెప్పుకోవడం కాదు, మేమనాలి. నీకు ఆడపడుచు స్థానం ఇచ్చాం కదా అని ఈ ఇంటికి ఆడపడుచువైపోవు. అలాగే నా భర్తకి తోడబుట్టిన చెల్లెలివి కావు. మరి ఏమీ కాని నువ్వు మా కుటుంబ వ్యవహారాల్లో కలగజేసుకోవద్దు. ఇంతకు ముందు ఇదే విషయంలో నీకెన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాం, ఇక వార్నింగ్ ఇచ్చేది లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఉగ్ర రూపాన్ని చూపిస్తూ అందరి మీద రివర్స్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రకాశం అయితే, ధాన్యం ఏం మాట్లాడుతున్నావే, ఇంటిని ముక్కలు చేయడమేంటి, అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా, కావ్యని పట్టుకుని ఎవరు నువ్వు అని అడుగుతావా అని చెప్పి ప్రకాశం అయితే ఇక ధాన్యలక్ష్మిని అడుగుతుంటే, అవునండి అవును, ఈ ఇల్లు ఈ ఆస్తి చూసే కదా ఆ కనకం తన ముగ్గురు కూతుర్లని మన ఇంటికి కోడలిగా అంటకట్టింది. కానీ ఈ కావ్యమన్నా ఈ ఇంట్లో కోడలి స్థానంలో ఉందా, లేకపోతే మన రాజ్కి భార్య స్థానంలో ఉందా? ఏది కాదు, కేవలం కంపెనీలో పనిచేసే ఒక ఎంప్లాయీగా ఇప్పుడు పండక్కొచ్చింది. మరి ఎంప్లాయీస్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది, ఈవిడ గారెందుకో ఇంకా వెళ్లకుండా ఇక్కడే ఉండి మన మీద పెత్తనం చలాయిస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే చాలా పెద్ద గొడవ చేస్తుంది. ఇక అపర్ణ, ధాన్యలక్ష్మి తను నా కోడలు, నా కొడుకు భార్య, నా కోడలు గురించి నువ్విలా తప్పుగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ అస్సలు ఊరుకోను అని అంటుంటే, అక్క తను నీ కోడలైతే నువ్వు చెప్పిన మాటని గౌరవించి ఇక్కడే ఉండాలి, కానీ మీ అందరి మాటని కొట్టేసి పుట్టింట్లో వెళ్ళి కూర్చుంది, తన గురించి నాకు చెప్తున్నారా అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఇక ప్రకాశం తట్టుకోలేక ధాన్యలక్ష్మి చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఏవండి అని అంటుంటే, ఇంకొక మాట మాట్లాడితే నాలుక తెగ్గొస్తాను, అసలు ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటే, మా వదన్ని ఎదిరించి మాట్లాడావు, కావ్యని నీ నోటికి వచ్చినట్టు వాగుతున్నావు, ఇంకా ఇంకా ఇలా వదిలేస్తే ఎన్ని మాటలంటావో అని అంటుంటే, చూడండి నాకు ఇదంతా అనవసరం, నా కొడుకుకి రావాల్సిన వాటా నా కొడుక్కి ఇస్తారా లేదా, లేదంటే అనామిక కాదు నేను వెళ్తాను కోర్టుకి అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఒక్కసారిగా రాజ్, పిన్ని అసలేం మాట్లాడుతున్నారు పిన్ని అని అడగడంతో, అవును ఉన్నదే మాట్లాడుతున్నాను. నువ్వు ఈ దుగ్గిరాల వారసుడిగా ఈ ఆస్తిని బాగానే అనుభవిస్తున్నావు. ఇక ఈ రాహుల్ రుద్రాని కొడుకుగా ఈ ఇంట్లో చలామణి అవుతూ తనకి నచ్చినట్టు ఉంటున్నాడు. కానీ ఈ ఇంటి వారసుడయ్యుండి నా కొడుకు ఏది తీసుకోకుండా ఒక అనామకుడిగా ఆటోని నడుపుకుంటున్నాడు. ఆ దరిద్రగుట్టు అప్పుని పెంచి పోషించడం కోసం నానా తంటాలు పడుతున్నాడు. ఇంకా నేను ఇలాగే మౌనంగా ఉంటే తరువాత నా కొడుకు పరిస్థితి ఎంతటికి దిగజారిపోతుందో మీకు అర్థం కావట్లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక చాలా పెద్ద గొడవే చేస్తుంది. అనుకోకుండా టీవీలో ఒక న్యూస్ టెలికాస్ట్ అవుతుంది. ఆ న్యూస్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇంతవరకు మనం దుగ్గిరాల వారసుడు కళ్యాణ్ గారి బయోగ్రఫీని చూసాం. కానీ ఆయనకి ఒక పెద్ద ప్రముఖ సినీవేత్త ఆయన తీస్తున్న మూవీస్కి రచయిత్రగా కళ్యాణ్కి గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఆయన ఇప్పుడు లైవ్లో మాట్లాడతారని చెప్పి ఇక అతన్ని లైవ్లోకి తీసుకొచ్చి కళ్యాణ్ గురించి, కళ్యాణ్ పాటల గురించి, కళ్యాణ్ జీవితం గురించి గొప్పగా మాట్లాడతాడు. ఆయన ఒప్పుకుంటే ఆయన జీవితాన్ని ఆయనకి మూవీగా తీసిస్తాను. అలాగే అదే సినిమాలో ఆయన రచయిత్రగా ఆయన పాటల్ని మాకు అందించాలని కోరుకుంటున్నాము. ఇంత టాలెంట్ ఉన్న వ్యక్తి అలా సాదా సీదాగా తిరగటం అనేది రియల్లీ గ్రేట్. అట్లాంటి వ్యక్తి మాకు కావాలి అని చెప్పి ఆ డైరెక్టర్ మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే, ధాన్యలక్ష్మి చూసావుగా క్షణక ఆవేశంలో నువ్వు ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నావో, కానీ ఓర్పుగా పెద్దవాళ్ళు చెప్పేది విన వినలేదు. కానీ చూసావుగా మన కళ్యాణ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళి వాడు ఆటో నడుపుతున్నాడని నానా గొడవ చేశావు. కానీ వాడిలో ఉన్న ఒక రచయిత్ర బయటికి వచ్చాడు. వాడి టాలెంట్ని గుర్తించారు. వాడికి ఎంత మంచి అవకాశం వచ్చిందో చూసావుగా. ఇట్లాంటి అవకాశాలు వాడికి ఎన్నో వస్తాయి. వాళ్ళలో ఉన్న టాలెంటే వాణ్ణి ముందుకు తీసుకెళ్తుంది. నిజం చెప్పాలంటే ఒకప్పుడు అనామికని పెళ్లి చేసుకుని కళ్యాణ్ ఎందుకో పనికిరాని వాడని అందరి నోట్లో నుంచి వచ్చేలా చేసింది అనామిక. కానీ అప్పు కళ్యాణ్ని పెళ్లి చేసుకుని తనలో ఉన్న రచయిత్రని బయటికి తీసుకొచ్చింది. అలాగే తన టాలెంట్ని నలుగురికి తెలిసేలా వాణ్ణి ఎంకరేజ్ చేసింది. ఇప్పుడు ఇప్పుడు వాడు అప్పుతో సంతోషంగానే ఉన్నాడు. కానీ ఇక్కడ నువ్వే కొడుకుకు దూరమై కుటుంబంలో అందరి మధ్యలో ప్రశాంతతని చెడగొట్టి ఏం సాధిస్తావు చెప్పు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే ధాన్యలక్ష్మికి నాలుగు చీవాట్లు పెడుతుంది. అమ్మా, దీనికి ఇలా చెప్తే అర్థం కాదు. చూడు ధాన్యం, నువ్వు మాట్లాడితే ఆస్తిని ముక్కలు చేయమని అడుగుతున్నావు. నీ పుట్టింటి దగ్గర నుంచి తీసుకొచ్చావా? ఇది మా నాన్న కష్టార్జితం. మా నాన్న ఇస్తే తీసుకోవాలి, లేకపోతే నోరు మూసుకుని కట్టు బట్టలతో ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. అంతేగాని ఆస్తిని ముక్కలు చేయమని అడిగే అధికారం నీకు లేదు అని చెప్పి ధాన్యలక్ష్మికి ఇక ప్రకాశమైతే చడామడ తిట్టి అక్కడి నుంచి లోపలికి తోసుకెళ్తాడు. ఇక రుద్రాణి అయితే అదేంటి ఇంతటితో గొడవ సర్దుమణిగింది, కానీ కళ్యాణ్కి ఈ బయోగ్రఫీ వీడియోతో చాలా మంచి అవకాశాలు వచ్చినాయి. ఇదంతా చూస్తుంటే కళ్యాణ్ని మేమే గొప్ప వాళ్ళని చేసేలా ఉంది అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే స్వప్న అయితే ఏంటా ఏంటాంటీ నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగలేదా? ఇక్కడ గొడవ ఇంత ఈజీగా సర్దుమణిగిపోయిందే. ఆస్తిని ముక్కలు చేస్తే నీ భాగం నువ్వు తీసుకుని జంప్ అయిపోదామని చాలా ఆశపడ్డట్టున్నావు. చూడు, ఎప్పటికీ ఆస్తి ముక్కలవ్వదు. అలాగే నువ్వు ఈ ఇంట్లో ఆడపడుచు హోదాలో నిన్ను ఏ కష్టం రాకుండా చూసుకోవడం వరకే ఈ కుటుంబ బాధ్యత. నీకంటూ ఆస్తినివ్వాలని వాళ్ళెప్పటికీ అనుకోవట్లేదు అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంటే స్వప్న మాటలకి రుద్రని, స్వప్న ఏం మాట్లాడుతున్నావు? నాకు ఆస్తి రాదు అంటే నీకు కూడా రానట్టేనని అర్థం చేసుకో. నాకు ఆస్తి ఇస్తేనే కదా నేను దాన్ని నీకు రాహుల్కి ఇస్తాను అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే ఏం పర్వాలేదు, నాకు ఇవ్వవలసింది తాతయ్య గారు ముందే నాకు ఇచ్చేశారు. నీకు ఏం వచ్చినా రాకపోయినా నాకు అనవసరం. నువ్వేమన్నా ఆస్తిస్తే నీ కొడుకు దాన్నేమన్నా దాచిపెట్టే రకమా? ఎప్పుడెప్పుడు తగలేద్దామా, దాన్ని ఎవరెవరికి దారపోద్దామా అని చూస్తాడు అని చెప్పి ఇక స్వప్నని స్వప్న అయితే రుద్రానికి నాలుగు డైలాగ్స్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అయితే ధాన్యలక్ష్మి అన్న మాటలకి చాలా బాధగా వెళ్ళొస్తాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక అపర్ణ అయితే కావ్య ఆగు, ధాన్యలక్ష్మి ఆవేశంలో ఏదేదో మాట్లాడేసింది అవేమి అని అంటుంటే, లేదత్తయ్య గారు, ఇంతవరకు నేను ఆయన మనసులో స్థానం సంపాదించుకోవడానికి మాత్రమే గడప దాటానని అనుకున్నాను. కానీ గడప దాటి నేను నా స్థానాన్ని ఎంతకి దిగజార్చుకున్నానో అర్థమైంది. నాకు ఈ ఇంట్లో ఎలాంటి స్థానం ఉందో చిన్నత్తయ్య గారు చెప్పే వరకు తెలీదు అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంటే, ఏయ్ కళావతి, పిన్ని ఆవేశంలో మాట్లాడింది అవన్నీ అని అంటుంటే, చూడండి చిన్నత్తయ్య గారు ఆవేశంలో మాట్లాడినా ఉన్నదే మాట్లాడారు. నేను మిమ్మల్ని అత్తయ్య గారిని కాదని ఈ గడప దాటాను. కానీ నేను ఎట్లాంటి పరిస్థితుల్లో దాటానో మీ అందరికీ తెలుసు. కనీసం చిన్న అత్తయ్య గారు అన్ని మాటలన్నా మీరు నోరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. అంటే మీ మనసులో నేను ఏ స్థానంలో ఉన్నానో అర్థం చేసుకోగలుగుతాను. ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని మీ జీవితంలోకి అడుగు పెట్టాలని అనుకోను. ఇక సెలవు అని చెప్పి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంటే కావ్య అన్న మాటలకి రాజైతే ఒక్క క్షణం అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అపర్ణ ఇందిరాదేవి రాజ్ భుజం మీద చెయ్యి వేసి, ఏంట్రా నీ భార్య అన్న మాటలకి బాధపడుతున్నావా? నువ్వు బాధపడకూడదు రాజ్, నువ్వెప్పుడు మహారాజులాగే ఉండాలి. నీకు భార్య లేకపోయినా పర్వాలేదు, అలాగే తల్లి ప్రేమ లేకపోయినా పర్వాలేదు, కానీ నీ ఈగో, నీ అహంకారం మాత్రం నీతోనే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండు. ఇంకా కావ్య నిన్నెప్పటికీ డిస్టర్బ్ చేయనంటుందిగా అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మమ్మీ మమ్మీ అని చెప్పి ఇక రాజ్ అపర్ణని పిలుస్తుంటే అస్సలు వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి కూడా వెళ్తుంటే, ఆగు నానమ్మ ఆగు, నేనేమన్నాను అసలు? కళావతి నన్ను అసహించుకునే పని నేనేం చేశాను అని అంటుంటే, చూడు రాజ్, నిజంగా కావ్య మీద నీకు ప్రేమ ఉండి ఉంటే ధాన్యలక్ష్మి తనని అన్నేసి మాటలు అన్నప్పుడు నువ్వు మౌనంగా ఉన్నావు, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయావు. కావ్య మనసు ఇప్పటికే సగం ముక్కలయ్యింది. ఇక దీంతో పూర్తిగా తన మనసు విరిగిపోయింది. ఇక మళ్ళీ నువ్వు తనని తిరిగి తీసుకురావాలన్నా రాలేని స్థితికి నువ్వే తీసుకొచ్చేసావురా. ఇక నిన్ను ఈ జన్మలో మార్చలేం అని చెప్పి ఇందిరాదేవి కూడా రాజుని చిరాకుపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే, నేను అంత పెద్ద తప్పు చేశానా? పిన్ని గొడవ చేసింది, అలాగే కళ్యాణ్ అప్పులిద్దరూ చాలా బాధపడుతూ ఇంటి నుంచి వెళ్ళిపోయారు. ఎప్పుడు నచ్చ చెప్పే కళావతి కూడా ఈరోజు ఇక ఈ కుటుంబం వైపు కన్నెత్తి కూడా చూడను అన్నట్టుగా మాట్లాడింది. వీళ్ళందరూ కలిసి నేనేదో తప్పు చేసినట్టుగా నా వైపు వేలెత్తి చూపిస్తున్నారు. అసలు అసలు నేనేం చేశాను? నేను అంత కాని పని ఏం చేశాను అని చెప్పి రాజ్ తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.